శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అక్టోబర్ ఇరవై ఒకటి మంగళవారం bhouma amavasya సందర్భంగా శత్రు బాధలు, దృష్టి దోషాలు వీటన్నిటి నుంచి బయటపడటానికి, ఎదుటి వాళ్ళ ఏడుపులు పోగొట్టుకోవటానికి, నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడటానికి, వాస్తు దోషాలు తొలగింపజేసుకోవటానికి ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ మంగళవారం సూర్యోదయానికి అమావాస్య తిథి ఉంది. సాయంకాలానికి పాడ్యం వచ్చింది. అంటే అక్టోబర్ ఇరవై ఒకటి మంగళవారం సాయంకాలానికి పాడ్యం వచ్చింది కాబట్టి సాయంకాలం దేవాలయాల్లో ఆకాశ దీపాలు వెలిగిస్తారు, కార్తీక మాస విధులు పాటిస్తారు. కానీ అక్టోబర్ ఇరవై ఒకటి మంగళవారం సూర్యోదయానికి అమావాస్య ఉంది. మంగళవారం సూర్యోదయానికి అమావాస్య ఉంది కాబట్టి దీన్ని bhouma amavasya అంటారు. చాలా శక్తివంతమైన అమావాస్య. భయంకరమైన శత్రుబాధలు, రహస్య శత్రువులు, బయటికి కనిపించే శత్రువులు, దిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు, బ్లాక్ మ్యాజిక్, నెగిటివ్ ఎనర్జీ, వాస్తు దోషాలు ఇవన్నీ పోవటానికి ఈ bhouma amavasya రోజు ఒక ప్రత్యేకమైన మూట మీ ఇంటి గుమ్మానికి కట్టాలి. అక్టోబర్ ఇరవై ఒకటి మంగళవారం పొద్దున పూట మీ ఇంటి గుమ్మానికి కట్టాల్సిన ఆ శక్తివంతమైన మూట ఏంటంటే, ఒక కొత్త ఎర్ర వస్త్రం తీసుకోండి. ఆ కొత్త ఎర్ర వస్త్రంలో పీచు తీయనటువంటి ఒక కొబ్బరికాయ ఉంచండి. గుప్పెడు నవధాన్యాలు పోయండి. ఆ తర్వాత కొద్దిగా పసుపు, కొంచెం కుంకుమ వేయండి. ఒక ఇనుప మేకు ఉంచండి. ఒక పటిక ముక్క ఉంచండి. పదకొండు పచ్చి వక్కలు ఉంచండి. పదకొండు మిరియాలు ఉంచండి. వీటన్నిటినీ కూడా ఆ కొత్త ఎర్ర వస్త్రంలో ఉంచి మూడు సార్లు ముడివేసి ఆ మూటను మీ ఇంటి గుమ్మానికి తగిలించండి. bhouma amavasya రోజు ఇంటి గుమ్మానికి తగిలించే శక్తివంతమైన మూట అంటారు. అక్టోబర్ ఇరవై ఒకటి మంగళవారం ఈ మూట కట్టండి. ఆరు నెలల వరకు ఆ మూట అలాగే ఉంచి తర్వాత ఆ మూట ఎక్కడైనా పారే నీళ్ళల్లో వదిలేయండి, లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. అలాగే ఈ bhouma amavasya రోజు ఇంకొక విధి విధానం కూడా పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే, గుగ్గిలం పొగ వేయాలి, సాంబ్రాణి ధూపం వేయాలి. ఆ ధూపం వేసేటప్పుడు తెల్ల ఆవాలు కొన్ని చల్లాలి. తెల్ల ఆవాలు ఆ గుగ్గిలం పొడి మీద చల్లి సాంబ్రాణి ధూపం వేస్తే భయంకరమైన నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ bhouma amavasya రోజు ఏం చేయాలంటే, అందరూ కూడా కాసిన తెల్ల ఆవాలు చేతిలో పెట్టుకోవాలి. ఇంట్లో యజమాని కానీ పిల్లల్లో ఎవరైనా కానీ తెల్ల ఆవాలు చేతిలో పట్టుకొని మీ ఇంటి చుట్టూ చల్లండి.
ఇంటి చుట్టూ చల్లటం వీలు కాకపోతే ఇంటి ముందు భాగంలో అయినా సరే తెల్ల ఆవాలు చల్లండి. చల్లేటప్పుడు ఏం చేయాలంటే సుదర్శన మంత్రం చదవాలి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. సుదర్శన మంత్రం చదువుకుంటూ తెల్ల ఆవాలు చల్లండి. లేదా కాలభైరవుడిది ఓం అష్టభైరవాయ నమః మంత్రం చదువుతూ ఇంటి ముందు కానీ ఇంటి చుట్టూ కానీ తెల్ల ఆవాలు చల్లాలి. ఇలా చేస్తే కూడా అది ఇంటికి ఒక రక్షలాగా పనిచేస్తుంది. భౌమ అమావాస్యకి ఆ శక్తి ఉంటుంది. కాబట్టి భయంకరమైనటువంటి శత్రుబాధలు, కనుదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు, బ్లాక్ మ్యాజిక్, నెగిటివ్ ఎనర్జీ, వాస్తు దోషాలు అన్నీ పోవాలంటే అక్టోబర్ ఇరవై ఒకటి మంగళవారం ఉదయం పూట స్నానం చేసి ఇంటి గుమ్మానికి మూట కట్టండి. ఆ తర్వాత తెల్ల ఆవాలతో ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అలాగే bhouma amavasya రోజు లక్ష్మీ కటాక్షం కలగటానికి ఒక అద్భుతమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే, మనకి కుంకుమ పువ్వు ఉంటుంది. ఆ కుంకుమ పువ్వులో కొద్దిగా పన్నీరు కలపాలి. పన్నీరు అని ఉంటుంది, సుగంధభరితమైనటువంటి ద్రవ్యం. ఆ పన్నీరు కొద్దిగా కుంకుమ పువ్వులో కలిపి ఆ తడి కుంకుమ పువ్వుని మీ ఇంట్లో లక్ష్మీదేవి ఫోటోకు బొట్టులా పెట్టాలి. అది కూడా bhouma amavasya రోజు తప్పకుండా చేయండి. అలాగే లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఎర్ర ఒత్తులతో దీపం పెట్టండి. ఎర్ర ఒత్తులతో దీపం ఎలా పెట్టాలంటే, మీ ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో దగ్గర రోజు మనం వెండి ప్రమిదల్లో దీపాలు పెట్టుకుంటాం, లేదా రాగి ప్రమిదల్లో, లేదా ఇత్తడి ప్రమిదల్లో దీపాలు పెడతాం. కానీ ఈ bhouma amavasya రోజు ఎర్రటి మట్టి ప్రమిదల్లో లక్ష్మీదేవి దగ్గర దీపం పెట్టాలి. రెండు ఎర్రటి మట్టి ప్రమిదలు లక్ష్మీదేవి ఫోటోకి అటువైపు ఇటువైపు ఉంచండి. ఆ రెండు ఎర్ర మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె పోయండి. ఆ తర్వాత రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేయండి. మళ్ళీ రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేయండి. మళ్ళీ రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేయండి. మళ్ళీ రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి, రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి, రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి, అలా మొత్తం ఆరు ఒత్తులు సిద్ధం చేసుకోండి. ఈ ఆరు ఒత్తులకి పూర్తిగా కుంకుమ రాయాలి, తడి కుంకుమ రాయాలి. ఇప్పుడు ఈ ఆరు కూడా ఎర్ర ఒత్తులు అయినాయి. ఒకవైపు ఉన్నటువంటి ఎర్రటి మట్టి ప్రమిదలో మూడు ఒత్తులు వేయాలి, ఇంకోవైపు ఉన్నటువంటి ఎర్రటి మట్టి ప్రమిదలో ఇంకో మూడు ఒత్తులు వేయాలి. ఇలా ఆరు ఒత్తులు కూడా వేసి లక్ష్మీదేవి ఫోటో దగ్గర దీపం పెట్టాలి. ఈ ఒత్తులు కూడా ఎలా వేయాలి? ప్రతి ప్రమిదలో కూడా ఒక ఒత్తి తూర్పు వైపు, ఇంకో ఒత్తి ఉత్తరం వైపు, ఇంకో ఒత్తి ఈశాన్యం వైపు వెలిగేలాగా ఒత్తులు వేసి దీపాలు వెలిగించాలి. ఆ తర్వాత లక్ష్మీదేవికి తీపి పదార్థం నైవేద్యంగా సమర్పించాలి. అంటే పాలతో చేసినటువంటి పాయసము ఇలాంటిది నైవేద్యంగా సమర్పించి దాన్ని కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించాలి. చాలా శక్తివంతమైనటువంటి bhouma amavasya రోజు చేసే లక్ష్మీ పూజ ఇది. అలాగే లక్ష్మీదేవికి సంబంధించిన మంత్రం ఓం నమో ధనదాయై స్వాహ. ఈ మంత్రాన్ని లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఇంటి యజమాని నూట ఎనిమిది సార్లు ఈ ఎర్ర ఒత్తులతో దీపం పెట్టాక చదవాలి. ఆడవాళ్ళైతే ఓం శ్రీం శ్రీ అయి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవాలి.
చాలా అద్భుతంగా కాలి అందెలు గల్లు గల్లుమని సంవత్సరం మొత్తం లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి ఈ ప్రత్యేకమైనటువంటి పూజను bhouma amavasya నాడు నిర్వహించాలి. కాబట్టి bhouma amavasya సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. ధనలక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. శత్రుబాధలు, దృష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ, బ్లాక్ మ్యాజిక్, వాస్తు దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడండి. అలాగే ఈ bhouma amavasya రోజు కొన్ని ప్రత్యేకమైనటువంటి దానాలు ఇస్తే కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. bhouma amavasya సందర్భంగా అన్నదానం చేస్తే చాలా మంచిది. వస్త్రదానం చేస్తే చాలా మంచిది. సమస్త దోషాలు తొలగిపోతాయి. నవగ్రహాల సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే bhouma amavasya సందర్భంగా నవధాన్యాలు ఎవరైనా బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. దక్షిణతో పాటు నవధాన్యాలు దానం ఇస్తే సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే bhouma amavasya సందర్భంగా ప్రత్యేకంగా రావి చెట్టు దగ్గర ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలి? రావి చెట్టు దగ్గర ఒక పెద్ద మట్టి ప్రమిద ఉంచి అందులో ఆవాల నూనె పోసి పన్నెండు ఎరుపు రంగు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ పన్నెండు ఎర్ర ఒత్తుల దీపాన్ని bhouma amavasya రోజు ఉదయం పూట వెలిగించడం ద్వారా కూడా సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే ఎవరైనా సరే ప్రాపర్టీస్ పరంగా ఇబ్బందులు ఉంటే, అంటే ప్రాపర్టీ అమ్మాలన్నా ప్రాపర్టీ కొనాలన్నా అనేక రకాలైన ఆటంకాలు వస్తున్నా, రియల్ ఎస్టేట్లో అవరోధాలు ఎక్కువగా ఉన్నా, బ్యాంకు లోన్లు శాంక్షన్ కాక ఇబ్బంది పడుతున్నా bhouma amavasya రోజు త్రిభుజ దీపాన్ని ఇంట్లో వెలిగించండి. ఈ త్రిభుజ దీపం ఎలా వెలిగించాలంటే ఇంట్లో దక్షిణం వైపు ఒక పీట ఉంచి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్య పిండితో ఒక త్రిభుజం ఆకారంలో ముగ్గు వేయండి. ఆ త్రిభుజం మధ్యలో మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి తొమ్మిది ఎరుపు రంగు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి దక్షిణం వైపు వెలిగేలాగా దీపాన్ని వెలిగించండి. ఎటువంటి బీజాక్షరము ఆ త్రిభుజం మధ్యలో రాయకండి. కేవలం బియ్యపిండితో త్రిభుజం గీసి ఆ త్రిభుజం మధ్యలో ఎర్ర ఒత్తుల దీపాన్ని bhouma amavasya రోజు వెలిగించండి. దీన్ని త్రిభుజ దీపము అంటారు. ఈ త్రిభుజ దీపాన్ని bhouma amavasya రోజు వెలిగించినా కూడా విశేషంగా బ్యాంకు లోన్లు శాంక్షన్ అవుతాయి. సొంతింటి కల సాకారం చేసుకోవచ్చు. రియల్ ఎస్టేట్లో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. మీకు జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అన్ని సమస్యల నుంచి బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విశిష్టత, పండుగల పరమార్థం తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు మాసాల పరంగా వచ్చేటటువంటి ప్రత్యేకతలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.